ధర్మవరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి పార్టీల మధ్య ఎలాంటి విభేదాలు లేవని టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ స్పష్టం చేశారు గతంలో ఇక్కడ పనిచేసి మూడున్నర సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయనే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డం అందులో భాగంగా ఒక వ్యక్తిని ఒక్కొక్కరు ఒక కోణంతో చూస్తాం ఆయన డెవలప్మెంట్ కోణంలోనూ రెండు ఆరు పని పనితీరు బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు మేము తూపా ఆఫీసర్ పెద్ద అంటే పోస్టింగ్ పోస్టు ఇది పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఆలోచన చేసి పైనుంచి వాళ్ళు వేసినప్పుడు పర్వాలేదు అని ఆయన అనుకోవడము కానీ మేము మూడున్నర సంవత్సరం ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు లేకుంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు ఆ కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు ఎందుకంటే మాకెట్లుండదంటే గత మాకు ఒక హిస్టరీ ఉంది ఇక్కడ గత మూడేళ్ళ హిస్టరీ అనేది ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి సంఘటనలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే అని చెప్పి కమిషనర్ మనకు మినిస్టర్ గారి కూర్చొని కలిసి కూర్చొని ఆయన కూడా మాట్లాడడం వినిపించడం జరిగింది మొత్తం సమస్య మీద ఆయన కూడా దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే ఈ సమస్య పూర్తిగా నా వరకు రాలేదు వచ్చింది కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా ముఖ్య కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా పట్టణానికి ఇబ్బంది లేకుండా గతంలో తప్పులు అంటున్నారు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళని మనం అట్లా మనం ఇది చేయము కాబట్టి దీని మీద ఒకసారి నేను చర్చ విచారం చేసుకొని దాని మీద సరైన నిర్ణయం తీసుకుంటాను ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా నిర్ణయం తీసుకుంటానని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది